మల్కాజ్గిరి జిల్లా సుచిత్ర పరిధిలోని సర్వే నెంబర్ ఎనభై రెండులో మాజీ మంత్రి మల్లారెడ్డి అల్లుడు రాజశేఖర రెడ్డికి సంబంధించిన స్థలం కోర్టు వివాదంలో ఉంది. ఈ క్రమంలోనే ఈ స్థలాన్ని కొందరు ఆక్రమించుకున్నారని ఆరోపిస్తూ మల్లారెడ్డి, ఎమ్మెల్యే రాజశేఖర్ రెడ్డి తమ అనుచరులతో కలిసి స్థలంలో వేసిన భారీ గేట్లను తొలగించారు. అక్కడున్న రెండున్నర ఎకరాల భూమి తనదే అంటూ పోలీసులతో వాగ్వాదానికి దిగారు. కోర్టు ఆర్డర్ ఉన్నందున సంఘటనా స్థలంలో ఎలాంటి గొడవలు చేయొద్దని ఇరు వర్గాలకు సర్ది చెప్పారు పోలీసులు. ఈ క్రమంలోనే మల్లారెడ్డి, ఆయన అల్లుడు రాజశేఖర్ రెడ్డి పోలీసులతో వాగ్వాదానికి దిగారు. దీంతో అక్కడ ఉద్రిక్తత నెలకొంది. అయితే పోలీసులు ఎంత చెప్పినా మల్లారెడ్డి, రాజశేఖర్ రెడ్డి వినలేదు. దీంతో మల్లారెడ్డిని అదుపులోకి తీసుకుని పేట్ బషీరాబాద్ పిఎస్కు తరలించారు పోలీసులు. అయితే అందులో ఒకటి పాయింట్ సున్నా ఆరు గుంటల భూమి తమదంటూ మరో పదిహేను మంది అడ్డుకున్నారు. ఒక్కొక్కరు నాలుగు వందల గజాల చొప్పున గతంలో భూమి కొనుగోలు చేశామని పదిహేను మంది బాధితులు తెలిపారు. కోర్టు సైతం తమకు అనుకూలంగా తీర్పు ఇచ్చిందని మల్లారెడ్డి తన అనుచరులతో బెదిరింపులకు గురి చేస్తున్నారని బాధితులు వాపోయారు. తమకు న్యాయం చేయాలని పోలీసులను వారు కోరారు.
ఈరోజు మల్లారెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారు ఒక రెండు వందల మందితోటి survey number eighty two by E మా యొక్క ఎకరం ఆరు గుంటలకు సంబంధించిన ల్యాండ్ను ఇంతకుముందు రెండు వేల పదహారులో ఆయన మేము ఉన్నటువంటి కబ్జా భూమి మేము గోడ కట్టుకున్నటువంటి దాన్ని కబ్జా చేసి చేస్తే మేము దానికి మేడ్చల్ కోర్టును ఆశ్రయించిన తర్వాత ఒక ఆర్డర్ ఇచ్చిండ్రు, not to interfere this family అని చెప్పి, మల్లారెడ్డి వాళ్ళ ఫ్యామిలీ అని చెప్పి ఆర్డర్ ఇచ్చింది. ఆ ఆర్డర్ ప్రకారంగా మేము పోతే మళ్ళా పొజిషన్లో పోయినాం. పోతే అప్పుడు మా ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి మా మీద ట్రేస్ పాస్ కేసు పెట్టడం జరిగింది. మళ్ళీ ఇది ఈ రోజున మా మా ల్యాండ్ మేము తీసుకుంటామని చెప్పి డైరెక్ట్ పోలీస్ స్టేషన్ సంబంధిత పోలీస్ స్టేషన్ దగ్గరికి వస్తే, లేదంటే మీరు పోలీస్ ప్రొటెక్షన్ తీసుకొచ్చుకుంటే మేము సహాయం చేస్తామన్నారు. ఇక మీరు పోలీస్ ప్రొటెక్షన్ అంటే మేము పోయే పరిస్థితులు లేం సార్ అని చెప్పి ఇలా పొజిషన్లోకి అయినాం. మేము ఆల్రెడీ బ్లూ షీట్స్ చేసుకున్నాం, కంప్లీట్ అయిపోయింది మాది. కంప్లీట్ అయిన తరుణం లోపల మల్లారెడ్డి మల్లారెడ్డి అడ్లు ఆ రెండు వందల మంది తీసుకొచ్చి దాడి చేసి గాయపరిచి కొట్టి మిమ్మల్ని చంపేస్తాం, ఈ ఏరియాలో కనబడతా అని చెప్పి బెదిరించడం. ఇలా సంబంధిత పోలీస్ స్టేషన్ల కూడా కూడా బెదిరి వాళ్ళ అల్లుడు మామ కలిసి బెదిరిస్తున్నారు. మరి ఎందుకయ్యా మా మా పేదల భూములు గుంజుకొని నువ్వు ఇంకా ఎన్ని భూములు ఎన్ని వేల కోట్ల భూములు చంపుతావు, ఇంకా ఎన్ని వందల మందిని ప్రజలను ఇబ్బందులకు గురి చేస్తావు, ఇది మంచిది కాదు మల్లారెడ్డి గారు, ఇక్కడ కాకపోతే భగవంతుడు పైన నిన్ను శిక్షిస్తాడని చెప్పి ఈ యొక్క మీ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా పత్రికా సోదరుల ద్వారా తెలియజేసుకుంటున్నాం. మాకు న్యాయం చేయాలని, మా భూమి మాకు ఇప్పించాలని కోరుకుంటున్నాం.